పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ వెలిమెల తండాలో గిరిజనుల భూముల అక్రమంగా రిజిస్ట్రేషన్లపై ఆందోళన చేస్తున్న గ్రామస్తులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి పోయేలాగా పోస్ట్ కార్డులతో నిరసన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి తమ గ్రామానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఆర్డర్స్ ఇచ్చింది. మా భూ మేము భూములు చేసుకున్నాము. ఇక్కడ మా తాతలు కానీ మేము కానీ మొన్నటి వరకు చేసుకున్నాము. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు చేసుకున్నాము. వీళ్ళు కళ్యాణ్ రెడ్డి వాళ్ళు కానీ, విక్రమ్ రెడ్డి వాళ్ళు కానీ, వేరే
రాజేశ్వరి
వీళ్ళు కానీ బడాబాబులు వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి, వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు మమ్మల్ని MRO, R I, collector, A D వాళ్ళు వచ్చి మమ్మల్ని మా భూములు మీ భూములు మీకే అవుతుందని చెప్పి కడీలు వేసుకున్నారు.
M R O, R I, collector, A D మేమే బతినాం కడీలు.
మేమే వాతినాం, ఎక్కడ పో మీ భూములు మీరు ఉండుండి అని చెప్పి మాతోనే పాతిపిచ్చారు. మా భూములు మాకే కావాలి.
మా భూముల నుంచి మమ్మల్ని ఎలగొట్టారు.
మా భూముల నుంచి మమ్మల్ని ఎలగొట్టారు.
ఇప్పుడు బౌన్సర్లను లేడీస్కి
బోన్సన్లను పోలీసు వాళ్ళు వందలాది మంది పోలీసులను పెట్టుకొని
అక్కడ పెట్టి మనం బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు. మా వాళ్ళకు పోరాడతాము, మేము ఏ దానికైనా సిద్ధం.
మా తాత ముత్తాతలు
మా తాత ముత్తాతల నుంచి చేసుకున్న వచ్చిన భూమి మా ఆస్తి, అది మాకు మాకు మాత్రమే చెందాలి. మీరు ఎవరో గవర్నమెంట్ ఆఫీసర్ ఎట్లా దొంగతనంగా చేసుకుంటారు, ఎవరో లీడర్లకు చేస్తారు. మేము ఏదో మా రేషన్ కార్డు, మాకు ఆధార్ కార్డు ఏదైనా కావాలనుకుంటే ఇప్పటికీ ఆరు నెలలు అవుతుంది, మాకు ఎవరు చేయలేదు. ఈ భూములు ఇన్ని ఎకరాలు ఎలా చేసుకుంటారు?
మూడు నెలలనే చేసుకున్నారు వాళ్ళు.
మూడు నెలలు ఎట్లా చేసుకుంటారు? నేను అప్లికేషన్ పెట్టి మా కొడుకు బియ్యం లేకపోతే
కాబట్టి పక్క మాది కూడా పక్క విలేజే. నేను చూసిన కాడికి నేను కూడా ముప్పై సంవత్సరాలు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉన్నా. వీళ్ళు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రెండో తరం మూడో తరం కూడా దున్నుకుంటారు. నేను చూసిన కాబట్టి మేము మేము కూడా వచ్చి వీళ్ళకు మద్దతు ఇస్తున్నాం.
మద్దతు
వాయిస్.
ఓకే.
మళ్ళీ ఇంకోసారి స్లోగన్ ఇవ్వండి, స్లోగన్.
మా భూములు, మా భూములు, మా భూములు. సీఎం, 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 సీఎం. అధికారుల వెంటనే, అధికారుల వెంటనే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.